హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Ration కార్డుల జారీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. గత పదేళ్లలో రేషన్ కార్డుల జారీ తగ్గిపోయింది. దీంతో చాలామంది పేదవారు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేషన్ కార్డులు ఇస్తానని ప్రకటించింది. ప్రజాపాలనలో దరఖాస్తులతో పాటు ration card దరఖాస్తును కూడా స్వీకరించింది. అలానే ఇంకా ration card కావాలనుకునేవారు మీ సేవలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. చాలామంది మీ సేవ ద్వారా కూడా రేషన్ కార్డులను అప్లై చేస్తున్నారు. ఫిబ్రవరి చివరి వరకు మీ సేవ ద్వారా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. అయితే వీరికి ఎప్పుడు రేషన్ కార్డులు జారీ చేస్తారనేదే ఇప్పుడు ప్రశ్నగా మారింది. దీనిపై అధికారులను వివరణ కోరగా ప్రస్తుతం రాష్ట్రంలో ration card ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుందని, ఇది ముగియగానే కొత్త రేషన్ కార్డులు జారీపై దృష్టి పెట్టినట్టు చెప్పింది. ration card ఈకేవైసీ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు అవకాశం ఉంది. ఆలోగా ration card ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈకేవైసీ చేసుకోకపోతే ration card నుంచి పేరు తొలగిస్తామని హెచ్చరిస్తున్నారు. మార్చిలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. రేషన్ కార్డుల కోసం చాలామంది కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డుల జారీపై స్పందించారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైతే ration card ఈకేవైసీ పూర్తి చేసుకోకుండా ఉన్నారో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే మీ యొక్క రేషన్ కార్డులోంచి మీ పేరు అనేది తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Thanks for watching.